Welcome to my YouTube channel. మళ్లీ పంజా విసురుతున్న కరోనా, అందరూ మాస్కులు ధరించాలని సూచన, ఫ్లిర్ట్గా నామకరణం. అదేంటో ఒకసారి ఈ వీడియోలో చూసేద్దాం. మళ్ళీ జడలు విప్పుతున్న కరోనా, మళ్ళీ మాస్కులు ధరించాలని సూచించిన ఆరోగ్య మంత్రిత్వ శాఖ. గత కొన్ని నెలలుగా కోవిడ్ శాంతించింది, తాజాగా మరోసారి విజృంభిస్తుంది. రోజు రోజుకు కేసులు పెరుగుతున్నాయి. ఇటీవలే వ్యర్థ నీటిలో కోవిడ్ ఆనవాళ్లను గుర్తించారు. ఈ విషయాన్ని Center for Disease Control and Prevention C D C నివేదిక వెల్లడించింది. దీనికి ఫ్లిర్ట్గా నామకరణం చేశారు. అమెరికా, సింగపూర్ సహా అనేక దేశాల్లో ఈ కొత్త వేరియంట్ కేసులు వేగంగా పెరుగుతున్నాయి. అయితే వేగంగా పెరుగుతున్న ఇన్ఫెక్షన్ కారణంగా సింగపూర్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ ప్రజలందరూ తప్పనిసరిగా మాస్కులు ధరించాలని మరోసారి విజ్ఞప్తి చేసింది. సిడిసి నివేదిక ప్రకారం ఏప్రిల్ పద్నాలుగు నుంచి ఇరవై ఏడు వరకు అమెరికాలో దాదాపు ఇరవై ఐదు శాతం కేసులు కేపీ టూ సబ్ వేరియంట్ కారణంగా వచ్చాయని పేర్కొంది. ప్రపంచవ్యాప్తంగా corona J N one, K P one, K P two ఉప వేరియంట్లు విస్తరిస్తున్నట్లు నివేదిక పేర్కొంది. ప్రస్తుతం సింగపూర్లో మూడింట రెండు వంతుల కంటే ఎక్కువ కేసులు K P one, K P two variant కేసులే ఉన్నాయి. ఈ వేరియంట్ ఒమిక్రాన్ను పోలి ఉంటుంది, వేగంగా సోకుతుందని పరిశోధకులు పేర్కొన్నారు. అయితే వ్యాక్సిన్ ద్వారా శరీరంలో ఉత్పత్తి అయిన యాంటీబాడీలను సైతం తప్పించుకుంటాయని తెలిపారు. సిడిసి డేటా ప్రకారం flirt variant K G one point one, K P two వేరియంట్లు ప్రస్తుతం వేగంగా అభివృద్ధి చెందుతున్నాయి. రెండు వారాల వ్యవధిలోనే ఈ వైవిధ్యం కారణంగా సంక్రమణ కేసుల్లో చాలా వేగంగా పెరుగుదల ఉందని గుర్తించారు. అమెరికాలోని Yale School of Public Health Dean Megan L మాట్లాడుతూ ఫ్లిట్లో కొన్ని ఆందోళనకరమైనటువంటి లక్షణాలు కనిపించాయని ఒక నివేదికలో అయితే వాళ్ళు పేర్కొనటం జరిగింది. స్పైస్ స్పైక్ ప్రోటీన్లో మార్పులు ఉన్నాయని, ఇవి సులభంగా మానవ శరీరంలోకి ప్రవేశించి ఇన్ఫెక్షన్కు కారణమవుతాయి. మీడియా నివేదికల ప్రకారం సింగపూర్లో కోవిడ్ కొత్త వేవ్ కనిపిస్తుంది. మే ఐదు నుంచి పదకొండు వరకే ఇరవై ఐదు వేల తొమ్మిది వందల కంటే ఎక్కువగానే కేసులు రికార్డయ్యాయి. ఈ క్రమంలో ఆరోగ్య శాఖ మంత్రి ఓంగ్ ఏ కుంగ్ ప్రజలు మరోసారి మాస్కులు ధరించాలని విజ్ఞప్తి చేశారు. కోవిడ్ కొత్త దశ ప్రారంభంలో ఉన్నామని, కేసులు నిరంతరం భారీగా పెరుగుతున్నాయని, వచ్చే రెండు నుంచి నాలుగు వారాల్లో ఇది మరింత పెరిగే అవకాశం ఉందని ఆయన హెచ్చరించారు. ప్రమాదాన్ని దృష్టిలో పెట్టుకొని మరోసారి మార్కు మాస్కులు ధరించడం అలవాటు చేసుకోవాలని, తద్వారా వైరస్ను తట్టుకోగలమని తెలియజేశారు. జూన్ నెలాఖరు వరకు ప్రతి ఒక్కరూ ప్రత్యేక జాగ్రత్తలు తీసుకోవటం కొనసాగించాల్సి ఉందన్నారు. కొత్త వేరియంట్ ఫ్లిట్ కేసులు భారత్లోనూ నమోదయ్యాయి. ఇప్పటి వరకు రెండు వందల యాభై వరకు కేసులు నమోదయ్యాయని తెలుస్తోంది. మహారాష్ట్రలోనే కేపీ టూకి చెందినటువంటి తొంభై ఒక్క కేసులను గుర్తించారు. రాష్ట్రంలోని కరోనా కేసులు పెరుగుదలను సూచిస్తుంది.
మే పదిహేను వరకు పూణేలో అత్యధికంగా యాభై ఒక్క మందికి ఈ కొత్త వేరియంట్ సోకింది. ఇరవై కేసులతో థానే రెండో స్థానంలో ఉంది. అమరావతి, ఛత్రపతి సంభాజీనగర్ జిల్లాల్లో ఒక్కొక్కటి ఏడు కేసులు నమోదయ్యాయి. ఇది ఇలా ఉండగా సిడిసి నిపుణుల లెక్క ప్రకారము సెప్టెంబర్ రెండు వేల ఇరవై మూడు నుంచి కేవలం ఇరవై రెండు పాయింట్ ఆరు శాతం వరకు మాత్రమే వయోజనులు వ్యాక్సిన్ పొందారని చెప్పేసి తెలియజేసింది. ఓకే ఫ్రెండ్స్, ఇది సమాచారం. మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. Thank you.